నమస్తే అండి. ఈరోజైతే చికెన్ పచ్చడి పెట్టానండి, అది మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో చాలామందే పెట్టుకుంటున్నారులేండి, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసమని షేర్ చేస్తున్నాను. ఇలా ముందుగా అయితే రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, అలాగే రెండు అనాస పువ్వులు, కొంచెం దాల్చిన చెక్క ఒక రెండు ఇంచులమైన, అలాగే నాలుగు యాలకులు, ఒక ఐదారు లవంగాలు, ఇవన్నీ తీసుకొని ముందుగా అయితే ఇలా చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో కొంచెం దోర దోరగా కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇది చిన్న మంట పైనే మాడనివ్వకూడదు, మాడనిస్తే టేస్ట్ వేరుగా ఉంటుందండి. కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని ఇలా మొత్తం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారనివ్వాలి. ఇంకా ఇంకా ఈ లోపు అయితే ఇంకా చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని, ఇక పెద్ద పీసులుగా ఉంటే కనుక చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని దాంట్లో ఒక స్పూను ఉప్పు, అలాగే అర స్పూన్ పసుపు, ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిసేపు అయితే ఇది అంతా బాగా ముక్కలకు పడుతుంది. ఇంకా ఈలోపు ఇది ఇవైతే ఇంకా చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇదైతే కొంచెం బోన్స్తోనే ఉందండి ఇది అక్కడక్కడ. ఇంకా మొత్తం ఒక కోడినైతే కోయించుకొని వచ్చాడు. ఇది కేజీ చికెన్ అండి ఇది. ఇంకా ఇట్లయితే శుభ్రంగా కడిగేసి ఇట్లయితే చేసేసుకున్నాను. ఇది ఎప్పుడో నేను పద్నాలుగు సంవత్సరాల కిందట, అప్పుడైతే ఈ అంటే ఈ స్మార్ట్ ఫోన్స్ అయితే లేవండి అప్పుడు, మామూలు చిన్న ఫోన్లు అయితే ఉండేవండి. తర్వాత ఇలా ఈ నెట్ గిట్టు అప్పుడు ఏమీ నాకు తెలిసేది కాదు. చిన్నవి నోకియా ఫోన్స్, డబ్బా ఫోన్స్ అంటాం కదా, అవి ఉండేవి. అప్పుడు ఏంటంటే ఒకసారి నేను ఏదో ఇల్లు క్లీన్ చేస్తూ సెల్ఫ్లలో వేద్దాము పేపర్స్ అని పేపర్స్ తెప్పించాను, న్యూస్ పేపర్స్ అయితే. అందులో అప్పుడు వంటలు అని, అలాగే ఇంకా ఏమన్నా బ్యూటీ టిప్స్ అని అట్లా ఇచ్చేవాళ్ళు కదా, అవి ఏమన్నా ఉంటే గినక నేను కట్ చేసి పెట్టుకునేదాన్ని. అట్లా ఒకసారి పచ్చడి చూశానండి. సరే ట్రై చేద్దామని చెప్పి ఇంట్లోకి తెచ్చుకున్న కూరలో కొద్దిగా ఒక పావు కిలోమైనా ఉండి లేక కొద్దిగా అయితే ట్రై చేశాను. గరం మసాలా ప్యాకెట్లు, అలాగే అల్లం వెల్లుల్లి ప్యాకెట్ మొత్తం కొట్లో నుంచి తెప్పించి చేశానండి. చాలా బాగా నచ్చింది పిల్లలకి, మా వారికి, అందరికీ చాలా బాగా నచ్చింది. ఇక ఇలాగైతే ఒక కడాయి పెట్టేసుకొని అండి, ఇందులో ఇవి కలిపి పెట్టుకున్న ఈ మాంసం అంతా వేసేసుకొని, ఈ చికెన్ అంతా వేసేసుకొని బాగా ఇవి కలుపుతూ ఉండాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఈ నీరు అంతా మొత్తం అంతా డ్రై అయిపోవాలండి ముక్కలన్నీ బాగా. అట్లా బాగా మనము కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. నీరు అనేది అస్సలు ఉండకూడదండి. ఇది నీళ్ళు అనేది ఆటోమేటిక్గా ఊరుతాయండి అవి. ఇంకా ఇవి కూడా పక్కన తెచ్చాడండి చికెను. అవి చికెను అవి ఏమంటారు మెడలు ఉంటాయి కదా, అవి ఈ చికెన్ బోన్స్ ఉన్నవి అవి అన్నీ వేసేసి అది పక్కనైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా చెప్తా ఉన్నాను కదండి ఇందాకైతే అప్పుడు పేపర్లో చూసి చేశానని. అప్పట్లో అయితే నాకు తెలిసిన వాళ్ళు కానీ నా రిలేటివ్స్కి అలాగే నా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియదండి అప్పుడు చికెన్ పచ్చడి. ఫస్ట్ టైం నేనే ట్రై చేశాను. ఇంకా నేను చేసిన తర్వాత అలా ఒకళ్ళకొకళ్ళకి నేను టేస్ట్ చేయించాను. చేసినప్పుడల్లా ఇంకా చాలా బాగా నచ్చిందండి అందరికీ. అలా బాగా మా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా మొత్తం ఇలా పచ్చడి అయితే స్ప్రెడ్ అయ్యింది అప్పట్లో. నాకు బాగా అనిపించింది పచ్చడి అయితే. ఇంకా అప్పటి నుంచి అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటానండి నేనైతే గనక. ఇక తర్వాత కడాయి తీసుకొని ఇది పావు కిలో ఆయిల్ అయితే వేసుకున్నాను, పావు లీటరు. ఇంకా ఇందులో ఇంకా ఈ చికెన్ ముక్కలు మనము డ్రై అయిపోయాయి కదా బాగా, నీళ్ళు లేకుండా మొత్తము అంటే తేమ లేకుండా బాగా మనము ఇందాకైతే బాగా అవి వేయించాము కదా. ఇక ఇది కూడా అంతే అండి, ఆయిల్ ఎక్కువ వేడవ్వనివ్వకుండా కొంచెం కొద్దిగా వేడి, అంటే మనము గులాబ్ జాములకి ఎట్లా ఆయిల్ చేసుకుంటామో అట్లా కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకొని చిన్న మంట పైనే బాగా ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఇవి వేగనివ్వాలండి బాగా. సరిగా కనుక వేగకపోతే తొందరగా పచ్చడి చెడిపోయే అవకాశం ఉందండి. అలాగే మనం ఎక్కువ మంట పెట్టి వే ఫ్రై చేసామంటే పైన బాగా కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోతుంది, అట్లా కూడా తొందరగా చెడిపోతుందండి. అందుకే మనం చిన్న మంట పైనే బాగా ఇవి వేగనివ్వాలి. ఇవి కొంచెం బాగా వేగాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు టేబుల్ స్పూన్స్ వేసేసి ఇది కూడా బాగా వేగనివ్వాలండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా అది కొంచెం రెడ్డిష్గా కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలి ఇదైతే గనక ఇట్లాగా బాగా. ఇంకా తర్వాత ఇంకా ఇది బాగా వేగిపోయాక చూడండి కలర్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఇంకా ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మనము ఒక నలభై గ్రాములు సాల్టు, అలాగే ఒక యాభై గ్రాములు కారము అండి. కారం ఇంకొంచెం ఎక్కువ స్పైసీగా కావాలి అనుకుంటే ఒక అరవై గ్రాముల కారం కూడా వేసుకోవచ్చు. ఇదంతా వేసేసుకొని ఇంకా మనం ఆల్రెడీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పొడి అంతా, ఇది గరం మసాలా పొడి అంతా, ఇది కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఉప్పు కారం అంతా వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి ముక్కలకి పట్టేటట్లు బాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని.
ఇంకా ఇది అయితే బాగా చల్లారనివ్వాలండి, వేడి అస్సలు ఉండకూడదు. ఇంకా బాగా చల్లారిపోయాక నిమ్మకాయలు ఒక ఐదు నిమ్మకాయలండి, లావువి అయితే ఒక నాలుగు సరిపోతాయి. ఇవి నా దగ్గర చిన్నవి ఉన్నాయి కాబట్టి నేను ఒక ఐదు తీసుకున్నాను. ఇక ఈ నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసుకొని తేమ లేకుండా ఇవి పిండి పెట్టేసుకోవాలండి రసము. ఇంకా ఇది బాగా ఈ పచ్చడి అంతా చల్లారాక లాస్ట్లో మనము ఈ నిమ్మరసం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక డబ్బాలో మనం స్టోర్ పె చేసుకుంటే చాలా రోజులే నిల్వ ఉంటుందండి. కనీసం మూడు నెలలైనా నిల్వ ఉంటుంది. ఇది చూపించేటప్పుడు నాలుగే చూపించానండి, కానీ వేసేటప్పుడు ఐదు నిమ్మకాయలు వేశాను. రసం బాగా ఉంటే నాలుగైనా సరిపోతుందండి. ఇది రసం తక్కువగా ఉందని చెప్పి ఐదు వేశాను. ఇంకా అంతా వేసి ఇట్లా కలిపేసుకుంటే అంతే అండి. ఇంకా అయితే మూడు నెలల వరకు ఎప్పుడు మా ఇంట్లో ఉండలేదండి. అంటే చెడిపోయిందని కాదు, చేసిన ఒక వారంలోపే మొత్తం అయిపి అయిపించేస్తారండి. ఇంకా అసలు ఉంచరు. ఇంకా ఈ పచ్చడి ఉంది అంటే ఇది పచ్చడిలాగా తినరండి, కూరలాగే తింటారు వేసుకొని. ఇంకా అంత బాగా ఇష్టపడతారు వీళ్ళైతే గినక. మా వాళ్ళే అని కాదులేండి, ఎవరైనా ఈ పచ్చడి ఇష్టపడని వాళ్ళు ఉండరండి నాన్ వెజ్ తినే వాళ్ళైతే గినక. ఇంకా ఈ ఈ పచ్చడికి ఇంకా ఫిదా కావాల్సిందే. ఇంకా చికెన్ పచ్చడి అంటేనే ఇంకా వేరే లెవెల్ అండి అది. ఇంకా ఇంకా మా వాళ్ళైతే పెట్టానో లేదో ఇంకా అప్పుడే ఇంకా లాగిచ్చేస్తున్నారు వేడి వేడి అన్నంలో అయితే గినక. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. ఇక వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుంటానండి. ఓకేనండి.